Ganapati Bappa Morya. Hi friends, నేను మా ఇంట్లో వినాయక చవితి కోసం నేను బుజ్జి వినాయకుని తయారు చేస్తున్నానండి. దానికోసం అని ఈ మట్టి తెప్పించుకున్నాను అనమాట. ఇప్పుడు వినాయకుని తయారు చేయడం ప్రారంభిస్తున్నాను. నేను ఈ మొరాలు అవి లేకుండా ముందు ఈ మట్టిని జల్లించేసుకుంటున్నానండి. ఇదిగోండి, నేను ఇలా జల్లించేసుకున్నాను కదా. వినాయకుని తయారు చేయడం కోసం నేను చిన్న వినాయకుని తయారు చేస్తున్నాను కాబట్టి బుజ్జి వినాయకుని ఇలా చిన్న అట్ట తయారు ఇలా కట్ చేసుకున్నాను ఇంకా దీని మీద పెట్టడానికి. ఇంక ఇప్పుడు మనం కొంచెం కొంచెంగా నీళ్ళు ఇలా చల్లుకుంటూ ముద్ద చేసుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా మా అమ్మాయి తయారు చేసేదండి. నాకు అసలు రాదు, నేను ఎప్పుడు తయారు చేయలేదు, రాదని కాదు, నేను తయారు చేయలేదు, మా అమ్మాయే చేసేది. ఈసారి మా అమ్మాయికి ఒంట్లో బాగాలేదు కాబట్టి నువ్వు చేతులు అవి నొప్పులు అంటుంది, చేయలేనమ్మా నేను చెప్తాను నువ్వు చెయ్యి అనేసి ఎదురుగుండా కూర్చొని నాకు చెప్తుందండి. నేను తయారు చేస్తున్నాను. ఇప్పుడు ఈ వినాయకుడు ఎలా వస్తుందో మీరు చూద్దరు గాని. వినాయకుని చేయడం పూర్తి అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను వినాయకుడి చేతుల్లోకి కుడుముల పళ్ళెం తయారు చేస్తున్నాను. ఇదిగోని పళ్ళెం కుడుములు. ఇంక ఇది పెడితే రెడీ అయిపోయినట్టే. ఇంకా నేను ఇప్పుడు చేతిలో పెట్టేస్తున్నాను. గణపతి బప్ప మోరియా. టెంటడే. చూడండి ఎలా ఉంది నేను చేసిన వినాయకుడు, ఈ బుజ్జి వినాయకుడు. నేను మొదలు పెట్టానండి, మా అమ్మాయి పూర్తి చేసింది. అంటే ఇవి డిజైన్స్ అవన్నీ కూడా మా అమ్మాయి పెట్టింది. చూడండి ఇక్కడ నాగపాము, ఇంకా హారాలు, ఈ కడియాలు, ఇక్కడ ఎలక. చాలా బాగుంది కదా. మేము చేసిన ఈ వినాయకుడు ఎలా ఉందో తప్పనిసరిగా కమెంట్ చేయండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.